అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నారావారిపల్లిలో చిరుతపులి కలకలం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వగ్రామం టీటీడీ కళ్యాణ మండపం వెనుక వైపు గుట్టలో సంచరించిన చిరుత. ఉపాధి హామీ సవరణకు వ్యతిరేకంగా నిరసన. వీబీఆర్ఏఎం బిల్లును ఉపసంహరించాలి. సిపిఎం నేత శ్రీనివాసులు డిమాండ్. ఆరోగ్యం చర్చికి డెకరేషన్ లైట్లు వేస్తుండగా కరెంట్ షాక్ కొట్టి ఈ యువకుడికి తీవ్ర గాయాలు. ప్రాణాపాయ స్థితిలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామం టీడీడీ కళ్యాణ మండపం వెనుక వైపు గల ప్రాంతంలో పట్ట పగలు సంచరించిన చిరుత మనుషుల శబ్దాలకు దగ్గరలో అడవిలో ఉన్న పెద్ద బండపైకి గాండ్రిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న వైనం. నెమళ్ల కోసం చిరుత వస్తూ ఉందని స్థానికులు. చిరుత గ్రామ సమీపంలోనే ఉండడంతో భయాందోళనకు గురవుతున్న స్థానికులు. అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్.
అభం శుభం తెలియని ఎనిమిదేళ్ల చిన్నారిపై ఓ యువకుడు అత్యాచార యత్నానికి ఒడిగట్టాడు. ఈ సంఘటన శుక్రవారం మదనపల్లి మండలంలో జరిగింది. బాధితులు పోలీసులకిచ్చిన ఫిర్యాదు మేరకు మదనపల్లి మండలం వలసపల్లి పంచాయతీ కాట్లాల పల్లికు చెందిన ఎనిమిదేళ్ల చిన్నారికి తల్లిదండ్రులు లేరు. అవ్వ చెంతనే ఉంటుంది. అవ్వే కూలి పనులు చేసుకుంటూ పాపను పోషించుకుంటూ చదివించుకుంటోంది. ఈ క్రమంలో పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన చిన్నారిని స్థానికంగా ఉన్న వరుణ్ అనే యువకుడు మాటుమాయలు చెప్పి చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి నోటికి గుడ్డ కుక్కి అత్యాచార యత్నం చేస్తుండగా స్థానికులు గమనించి అడ్డుకున్నారు. దీంతో వరుణ్ అక్కడి నుంచి పరారయ్యాడు. కూలు పనుల్లో ఉన్న అవ్వకు విషయం తెలియగానే పరుగు పరుగున ఇంటికి చేరుకుంది. చిన్నారి అవ్వ వెంటనే గ్రామస్తులతో కలిసి మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ చేరుకుని ఫిర్యాదు చేసింది. తల్లిదండ్రులు లేని చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన యువకుణ్ణి కఠినంగా శిక్షించాలని కోరుకున్నారు. విచారించి నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు చేస్తామని సీఐ కళా వెంకటరమణ తెలిపారు.
మదనపల్లె మండలంలోని ఓ చర్చికి శుక్రవారం డెకరేషన్ లైట్లు అమర్చుతుండగా కరెంటు షాక్ కొట్టి యువకుడు తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితికి చేరుకున్నాడు. ఈ ఘటనపై పోలీసులు తెలిపిన వివరాల మేరకు చీకల బయలుకు చెందిన రామకృష్ణ కొడుకు కరుణాకర్ సిపిఎం రోడ్ గుడిసెవారిపల్లిలో ఉన్న చర్చికి డెకరేషన్ లైట్లు అమర్చుతుండగా కరెంటు షాక్ కొట్టింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ బాధితుడిని వెంటనే జిల్లా ఆసుపత్రికి తరలించారు.
ఉర్దూ భాష అభివృద్ధి ఉర్దూ అకాడమీ లక్ష్యమని రూటా రాష్ట్ర ఉపాధ్యక్షులు పఠాన్ మహమ్మద్ ఖాన్, బాలాజీనగర్ ఉర్దూ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీదేవి, ఉర్దూ అకాడమీ మదనపల్లి కేంద్రం ఇన్ఛార్జ్ షరీఫ్ అన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ఉర్దూ అకాడమీ యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అకాడమీ చైర్మన్ ఫరూక్ షిబ్లీ ఆధ్వర్యంలో ఉర్దూ సాహిత్య సాంస్కృతిక వికాసానికి అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారన్నారు. ఇందులో భాగంగా సురూర్ ఏ ఉర్దూ మహోత్సవ్ పేరుతో ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు ఐదు రోజుల పాటు అనేక కార్యక్రమాలను చేపడుతున్నారన్నారు. ఉర్దూ భాష గొప్పతనాన్ని చాటుతూ ర్యాలీలు, ఆటల పోటీలు, వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, ఉర్దూ చేతిరాతపై పోటీలు, అలాగే జాతీయ స్థాయి ఉర్దూ కవి సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం బాలాజీనగర్ ఉర్దూ ఉన్నత పాఠశాల విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొని స్వాతంత్ర సమర యోధులు, హిందూ ముస్లిం ఐక్యతకు పాటుపడిన అఫ్క్రా కున్నా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్ జిందాబాద్, ఉర్దూ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఉర్దూ భాష గొప్పతనాన్ని వివరించారు. అదేవిధంగా విద్యార్థులకు ఉర్దూ భాషపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు షరాపన్ అలీఖాన్, ఉర్దూ అకాడమీ ఉద్యోగులు కాజా మొహిద్దీన్, కాజా ఫెర్ షౌకత్, కాజా ఫెర్ కాదర్ వలీ విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి శుక్రవారం మసీదులో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడం మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆనవాయితీ. మత ప్రార్థనలకు శుక్రవారం పవిత్రమైన రోజు మధ్యాహ్నం కావడంతో ప్రత్యేక సామూహిక ప్రార్థన చేయడం ఆనవాయితీగా వస్తుందని వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తవలం పంచాయతీ చౌకిల్లవారి పల్లి మదీనా మసీదులో నిసార్ అహ్మద్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ముస్లిం మత పెద్దలు, వైసీపీ నాయకులు నిసార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. అనంతరం ముస్లింలతో కలిసి మత ప్రార్థనలలో పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం స్థానికులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి షేక్ సయ్యద్ బాషా, గులాం అలీ, చాంద్ బాషా, సయ్యద్ బాషా, రఫీ, గౌస్, అన్వర్, ఇస్మాయిల్ ఖాన్, సద్దాం, షఫీ, మౌలా, దావుద్, ఎన్ నవాజ్, షాన్ వాజ్, ఫక్రుద్దీన్, కిజర్ ఖాన్, నూర్ మొహిద్దీన్, సాదిక్, సమద్, ఎస్ అబ్దుల్, అబ్దుల్లా జైన్, అబ్దుల్లా బాయ్, యూసిన్, సాదిక్, రియాజ్, మసీదు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం సవరణలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం సాగిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు తెలిపారు. ఈ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించే వరకు పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు.
శుక్రవారం మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలోని గాంధీ విగ్రహం వద్ద వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు మాట్లాడుతూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి కేంద్రం చేస్తున్న సవరణలు రద్దు చేయాలని అన్నారు. చట్టబద్ధ హక్కుగా ఉన్న ఈ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్రం చేస్తున్న కుట్రలను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. యూపీఏ ప్రభుత్వంపై వామపక్షాలు తీసుకువచ్చిన ఒత్తిడి ఫలితంగా రూపుదిద్దుకున్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం మౌలిక స్వభావాన్ని కేంద్ర ప్రభుత్వం మారుస్తుందన్నారు. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission పేరుతో ఉపాధి హామీ పథకానికి రామ్ రామ్ పలకనుందన్నారు. రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా పని హక్కుగా ఉన్న పాత చట్టాన్ని మార్చి ఇదొక సాధారణ పథకంగా అమలు చేయనున్నారని తెలిపారు. సాధారణ పథకంగా దీనిని మారిస్తే ఈ పథకం కొనసాగవచ్చు లేదా రద్దు చేయవచ్చు అని అన్నారు. ఇప్పటి వరకు వ్యవసాయ కార్మికుల డిమాండ్ను బట్టి ఉపాధి కల్పించే విధానాన్ని మార్చేసి అవసరాన్ని బట్టి పనులు పెట్టడం అంటే ఈ పథకం మౌలిక స్వభావాన్ని నిర్వీర్యం చేయడమేనని విమర్శించారు. కొత్త పథకంలో పని దినాలు వంద నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెంచనున్నట్లు చెప్పటం ప్రజలను మభ్యపెట్టేందుకేనన్నారు. వ్యవసాయ పనులు రద్దీగా ఉంటే సమయాల్లో అరవై రోజుల ఉపాధిని నిలుపుదల చేయటం వల్ల అత్యంత అవసరమైన సమయాల్లో గ్రామీణ కార్మికులకు పని నిరాకరించబడుతుందని వివరించారు. తద్వారా వారికి కొద్ది మందిగా ఉండే భూస్వామ్యులపై ఆధారపడేలా చేయడం గర్హనీయం అన్నారు. ఎంజీఎస్ఆర్ ఈజీఏగా ఉన్న ఈ పథకం పేరును మార్చటం మహాత్ముడిని అవమానించడమేనన్నారు. ఉపాధి హామీ పథకం అమలులో కీలకమైన రాష్ట్రాల భాగస్వామ్యం కొత్త బిల్లు వల్ల నామమాత్రంగా మారుతుందని చెప్పారు. అంతేకాకుండా మరోవైపు పది నుంచి నలభై శాతానికి రాష్ట్రాలపై భారం పెంచాలని వివరించారు. ఈ పథకం అమలుకు ఇప్పటి వరకు కేంద్రం ఇస్తున్న తొంభై శాతం నిధులను అరవై శాతానికి తగ్గించి రాష్ట్రాలపై వేల కోట్ల అదనపు భారం వేస్తున్నారని తెలిపారు. కొత్త పథకం ప్రకారం ఖర్చును ముందుగా రాష్ట్రాలు భరించాల్సి ఉంటుందన్నారు. ఆ తర్వాత కేంద్రం తిరిగి ఆ సొమ్మును రాష్ట్రాలకు చెల్లిస్తామని చెబుతుందన్నారు. గ్రామీణులకు మేలు చేసే పథకం పేరుతో గాంధీ పేరుని తొలగించడం మాత్రం సహించేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి, సిఐటియు జిల్లా కోశాధికారి టి హరిశర్మ, ఆటో యూనియన్ నాయకులు శ్రీరాములు, ఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మోహన్ రెడ్డి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు తాజాగా పూర్తిగా ఈ చట్టాన్ని ఎత్తేసి ఇది కార్పొరేట్లకి అనుకూలంగా మార్చేసే విధంగా, రాష్ట్రాల మీద భారాలు వేసే విధంగా, కూలీలకి ఉపాధి లేకుండా చేసే విధంగా ఈరోజు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కేవలం వంద ఉన్నటువంటి పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతున్నామని ప్రకటన మాత్రమే చేస్తూ మిగతా అంతా కూడా కూలీలను నట్టేసి చేసేటటువంటి వ్యవహారం నడుపుతూ ఉంది. ప్రత్యేకించి ఈరోజు మొత్తం ఉపాధి హామీలో నిధులన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటే దాన్ని ఈరోజు అరవై శాతం మాత్రమే భరిస్తాం, మిగతా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాల మీదకి నెట్టేస్తాం నెట్టేసే విధంగా ఈరోజు వ్యవహరించింది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఇప్పటి వరకు దేశంలో అత్యధికంగా ఉపాధి హామీ నిధులను వినియోగించుకున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఈ భారం పడుతూ ఉంటే దీన్ని ఖండించి మరిన్ని నిధులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి కూటమి ఎంపీలు, రాష్ట్రంలో నుంచి ఎన్నికైనటువంటి ఇరవై ఐదు మంది ఎంపీలు ఈ బిల్లుకు నిస్సిగ్గుగా ఓటేసి బీజేపీకి మోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సుపరిపాలన అని చెబుతూనే ప్రజలందరినీ కూడా బానిసలుగా మార్చడానికి బీజేపీ ప్రయత్నం చేస్తా అంటే ఈ బీజేపీని జనసేన, తెలుగుదేశం పార్టీలు ఒకవైపున, వైసీపీ పార్టీ మరొక వైపున భుజాల మీదకి నెత్తుకొని మోస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ పార్టీలకి కూలీల పట్ల రైతు
మదనపల్లె సమీపంలో గల మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ వారు ఎంఐటిఎస్ ఐపీఎఫ్సి మదనపల్లె మద్దతుతో మదనపల్లె పట్టు మరియు పట్టు చీరల కోసం భౌగోళిక సూచిక ట్యాగ్ దరఖాస్తు సమర్పించబడింది అని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ శివరాజు అన్నారు.
ఆయన మాట్లాడుతూ మదనపల్లె పట్టు మరియు పట్టు చీరలు వాటి ఉన్నతమైన నాణ్యత, మెరుపు మరియు తేలికపాటి అల్లికకు ప్రసిద్ధి చెందాయి అని, ఈ వస్త్రాలను సాంప్రదాయ మగ్గాలపై నేస్తారని మరియు ఇవి క్లిష్టమైన డిజైన్లు మరియు ప్రకాశవంతమైన రంగులతో ప్రత్యేకతను కలిగి ఉంటాయి అని అన్నారు. ఈ ప్రాంతపు విలువైన ఉత్పత్తుల యొక్క ప్రత్యేక గుర్తింపును పరీక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి ఒక ముఖ్యమైన చర్యగా ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లెకు చెందిన శ్రీ చౌడేశ్వరి సిల్క్ చీరల సొసైటీ చెన్నైలోని భౌగోళిక సూచికల రిజిస్ట్రీ ఐపీఆర్ కార్యాలయంలో మదనపల్లె పట్టు మరియు పట్టు చీరల కోసం అధికారికంగా భౌగోళిక సూచిక ట్యాగ్ కోసం దరఖాస్తు చేసుకుంది అని అన్నారు. మదనపల్లె పట్టు మరియు పట్టు చీరలను మదనపల్లె ప్రాంతానికి ప్రత్యేకంగా ముడిపడి ఉన్న ఒక ప్రత్యేక ఉత్పత్తిగా గుర్తించడమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ దరఖాస్తును జీఐ ట్యాగ్ ప్రక్రియకు చట్టపరమైన ప్రతినిధిగా వ్యవహరిస్తున్న Madanapalle Institute of Technology and Science Intellectual Property Facilitation Centre Madanapalle యొక్క చట్టపరమైన మద్దతుతో దాఖలు చేశారు అని అన్నారు.
ఈ సందర్భంగా శ్రీ చౌడేశ్వరి సిల్క్ చీరల సొసైటీ ప్రతినిధి కార్యదర్శి ఎం రాజా నారాయణ మాట్లాడుతూ, జిఐ రక్షణ సాంప్రదాయ ఉత్పత్తి మరియు తయారీ ప్రక్రియకు సహాయపడుతుందని, రైతులు, నేత కార్మికులు, తయారీదారుల జీవనోపాధిని మెరుగుపరుస్తుందని, ఈ జిఐ గుర్తింపు ద్వారా మదనపల్లె ప్రాంతం ప్రయోజనం పొందుతుందని మరియు ఈ అసాధారణ ఉత్పత్తుల ప్రత్యేకతను కాపాడుతుందని మేము నమ్ముతున్నామని అన్నారు. ప్రో ఛాన్సలర్ ఎన్ ద్వారకానాథ్ మాట్లాడుతూ, రైతులు, నేత కార్మికులు, తయారీదారులు జిఐ ట్యాగ్ యొక్క సంభావ్య ప్రయోజనాలపై ఆశాభావంతో ఉన్నారు అని, మదనపల్లిలోని ఎంఐటిఎస్, ఐపీఎఫ్సి మద్దతుతో మరియు శ్రీ చౌడేశ్వరి సిల్క్ సారీస్ సొసైటీ యొక్క సామూహిక ప్రయత్నాలతో మదనపల్లె పట్టు మరియు పట్టు చీరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో ఉజ్వల భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో adviser R and D doctor Tulasiram Naidu, associate dean R and D doctor Shivaiah తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.